రైడర్. అబ్బా, మొత్తం మీరే పడతారు.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, సి బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. అట్టె పోయిన తిప్పుకోరాల మళ్ళా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో 14వ జత వారు బయలుదేరి రావాల. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటికలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర బాధ్యత బయలుదేరి రావాలా. 15 సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అన్న నువ్వు సైడ్ వెళ్ళాలా బాబు? వాళ్ళు 6 మంది చూసుకున్నారు, నువ్వు సైడ్ వెళ్ళాలా?
రైడర్ గొడుగు గొడుగు పైకి పట్టుకో రైడర్. ఓ రైడర్ సుభాష్ రైడర్ కొంచెం పైకి పట్టుకో గొడుగు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ చందన గారు శ్రీ బెలగల్ వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాలా? ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరాండన. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. 14వ జత వారు బయలుదేరావాలా? 15 సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా. ఆహాహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఐలప్పైలహా.
తినేసి
కేక.
అలా అలా తినేసి. ఇది బండ తూకం అంటే ఎంత ఉంది బావ? ఎన్ని క్వింటాలు ఉంది బండ? 9 ఉందా?
పోరాడాలా చివరి సెకండ్ వరకు. 15వ జత వారు సిద్ధంగా ఉండాల. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ చందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. 13వ జతగా 14వ జత వారు బయలుదేరాల, 15వ జత వారు సిద్ధంగా ఉండాల. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత సి బెల్లగల గ్రామం, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత శ్రీ చందన గారి జత. కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత శ్రీ చందన గారు, సి బెల్లగల గ్రామం, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచంద్ర గారు, సి బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాల. ఎల్లస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత సి బెల్లగల్ గ్రామం శ్రీ చందన గారి ఒంగోలు బుల్స్, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత ప్రదర్శనలో ఉంది. వాయిలాల నాలుగు పళ్ళ విభాగం 12వ జతగా. 13.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీచంద్ర గారు, సి బెలగల్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! సమయం 5 నిమిషాలు.
అన్న, అర్థం కాలేదన్నా మల్లేష్ అన్న. ఎన్ని కాడీలు అయినాయి? ఓకే, ఓ నా 13వ కాడి నడుస్తుందన్న. ఇంకా 17 కాడీలు అంటే 14, 6, 17, నాలుగు కాడీలు ఉన్నాయి అన్న. ఇంకా నాలుగు కాడీలు అంటే చీకటి పడేసరికి అయిపోకూడదు. 7 అవుతుంది అన్న రాత్రి. కాడీలు 7 అవుతుంది అన్న మల్లేష్ అన్న. ఇప్పుడు వచ్చేసి టైం 4:30 అవుతుంది. గంటలో నాలుగు కాడీలు అయిపోవాలి కానీ కొంచెం లేట్ అవుతుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మళ్ళా అటు చివరికి వెళ్లి తిరిగి 156 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
సి బెలగల్ గ్రామం శ్రీ చందన గారి ఒంగోలు బుల్స్ అన్న, కర్నూలు జిల్లా వాసవ్యుల జత. అన్న మల్లేష్ అన్న, లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందన్న?
సమయం 3 నిమిషాలు.
3 నిమిషాలు ఉంది టైం. అన్న మల్లేష్ అన్న, లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందన్న?
లైవ్ అనా? లైవ్ పెట్టినావా?
అవునా అవునా, చూస్తున్నావా?
అంటే ఇది వస్తలేదు.
ఏది నెట్టా?
నెట్ వస్తలేదు.
అవును, నెట్టే వస్తలేదు. నా జియో రాకపా. జియోనే ఎప్పుడైనా ఫుల్ A1 quality వస్తుంది. అట్టడిది జియో రాకపా. ఇంకా ఎయిర్టెల్లో పెట్టేసిన లైవ్, ఎయిర్టెల్లో పెట్టిన లైవ్ చూద్దాం కట్ అవుతుందో ఎట్ట యూట్యూబ్లో.
అసలు వస్తలేదు బ్యాలెన్స్.
అవు కదా, నాది అదే పరిస్థితి. దీంట్లో జియో సిమ్ ఉంది, ఎట్ట వస్తుంది అనేది చూసుకుని వస్తుంది.
2 నిమిషాల సమయం.
ఇంత పెద్ద ఊర్లో జియో టవర్ లేదు. ఈడ ఇంత పెద్ద ఊర్లో జియో టవర్ వేసి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్. 14వ జత వారు బయలుదేరి రాండి. ఆహాహా!
అన్నా 19 మంది చూస్తున్నారన్నా. లైవ్ క్వాలిటీ ఏ విధంగా ఉందన్నా?
సమయం ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 156 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
30, 30, 30.
20 సెకండ్లు. 10 సెకండ్లు.
అవులా మళ్ళా మా అన్న కుర్చీ ఆడింటికి కానీ తీసుకోదేమో కుర్చీ కానీ ఇంటికి తీసుకోదామని పెట్టుకున్నాను కదా.
ఆ?
తింటివే కానా ఇన్ని పడి నాకు ఓరా నీళ్ళుంటే నీళ్ళు తీసుకురా భయా నీళ్ళున్నాయా? थोड़ा प्यास डालो,
ప్యాజ్ नहीं है, पानी भी नहीं है.
थोड़ा प्यास डालो.
పాడేసి అడుగు, నీళ్ళు తెస్తారు.
లేవా? బాబా 26 మంది వస్తారు పా.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు,
ఇప్పుడు వచ్చినారు చందన గారు.
సి బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 3259 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు.
ఓకే రైట్ అన్న, thank you అన్న. 20 మంది చూస్తున్నాం, మళ్ళీ లైవ్కి రండి అన్న. లైవ్ కాల్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.